మార్పు మార్పు అన్న కాంగ్రెస్ నీతేందో బయటపడ్డది. అంతా తుస్సుమన్నది, బస్సు తప్ప అంతా తుస్సే, ఏమీ లేదు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు, అయినా ఒకటన్నా? ఎన్ని అబద్ధాలు ఆడుతుండ్రు. ఆరిట్ల ఐదైపోయినాయి అంటున్నారు. రాహుల్ గాంధీ వచ్చి ఆరుకు ఆరు అయిపోయినాయి అంటుండు. ఇక ఆయనకు ఎంత అవగాహన ఉందో మనకు అర్థమవుతా ఉంది. మొదటి గ్యారంటీ, మొదటి మాట అక్కా చెల్లెళ్లకు అభయహస్తం. మీ అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు, వచ్చినాయా? మహిళలకు రెండు వేల ఐదు వందలు మహామోసం. రెండవ హామీ వాళ్ళు ఇచ్చింది రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు, వచ్చిందా? వడ్లకు ఐదు వందల బోనస్ అన్నారు, వచ్చిందా? కౌలు రైతులకు పదిహేను వేలు అన్నారు, వచ్చిందా? సో రెండవ హామీ కూడా అమలు కాలేదు. మూడవ హామీ పేదలకు రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఒక్కరికన్నా వచ్చినాదే భూపాలపల్లిలా? మూడవది కాలేదు. నాలుగవ హామీ వాళ్ళు ఇచ్చింది రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, అయిందా? నాలుగవది కాలేదు. ఐదవ హామీ వాళ్ళు ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిన ఐదవ హామీ నిరుద్యోగ భృతి రెండు వేల ఐదు వందలు ఇస్తాం, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తాం, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాం. అమలైందా? ఐదవది కాలేదు. మరి ఏం చేసిండ్రు? ప్రచారం మాత్రం ఆరిట్ల ఐదైపోయినాయి, ఆరిట్ల ఐదైపోయినాయి అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. రేపు మరి మార్పు విద్యావంతుల్లో ప్రారంభం కావాలంటే విద్యార్థులతో, మేధావులతో, నిరుద్యోగులతో, ఉద్యోగులతోనే ఈ మార్పు ప్రారంభం కావాలి. అందువల్ల ఈ విషయాలు మీరు చెప్పండి దయచేసి. ఇవాళ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఎవరిని మోసం చేయలే congress party? విద్యార్థులకు మోసం, ఉద్యోగులకు మోసం, నిరుద్యోగులకు మోసం, అందరినీ మోసం చేసిండ్రు. ఇవాళ విద్యార్థులకు ఇస్తామన్న ఐదు లక్షల భరోసా కార్డు ఉత్తదే అయిపోయింది. నిరుద్యోగులకు ఏం చెప్పిండ్రు? జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు చేస్తామన్నారు, అప్లికేషన్ ఫీజే లేకుండా చేస్తామన్నారు. ఇవాళ ఉద్యోగాలకు అప్లై చేస్తే టెట్ ఫీజు నాలుగు వందలకెళ్ళి రెండు వేల రూపాయలు చేసిండ్రు. టెట్ ఫీజు పెంచిండ్రు, దరఖాస్తుల ఫీజులు పెంచిండ్రు, జాబ్ క్యాలెండర్ పత్తా లేకుండా పోయింది. ఇవాళ వరకు ఒక జాబ్ క్యాలెండర్ ఉన్నది. మన brs party, మన కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్ ఇచ్చి, పరీక్ష పెట్టి, ఫలితాలు ఇచ్చి, సర్టిఫికెట్లు వెరిఫై చేసి అన్నీ రెడీ చేసి పెట్టిండ్రు. ఈయన ఇచ్చింది కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్ తప్ప ఏ నోటిఫికేషన్ కూడా ఇయ్యలే. వెనకటికో సామెత ఉండేది, వంటంతా వండి పెట్టినాకే ఎవడో వడ్డించడానికి వచ్చిండట. వాడు వడ్డించడానికి వచ్చి అంతా నేనే చేసిన అన్నాడట.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా గట్లే ఉంది. నోటిఫికేషన్ ఇచ్చింది మనము, పరీక్ష పెట్టింది మనము, ఫలితాలు ఇచ్చింది మనము, సర్టిఫికెట్లు వెరిఫై చేసింది మనము. కేవలం నువ్వు వడ్డించడానికి కూలికొచ్చినట్టు వాళ్ళు వస్తారు కదా వడ్డించడానికి, వాళ్ళు ఏమంటాం, వెయిటర్స్. వాళ్ళు వడ్డించినంత మాత్రాన అంత నాదే అంటే నడుస్తుందా? ఇవాళ మొత్తం అన్ని పరీక్షలు పెట్టి నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్ అయితే, ఉత్త మీరు ఇచ్చింది కేవలం అపాయింట్మెంట్ ఆర్డరే. మీ గవర్నమెంట్ వచ్చినాక జాబ్ క్యాలెండర్ ఏమైంది అని అడుగుతా ఉన్నా. ఆ రోజు పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. ఫ్రంట్ పేజీలో జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఈ సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏమైంది జాబ్ క్యాలెండర్ అని అడుగుతా ఉన్నా. ఒక్క నోటిఫికేషన్ ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. ఆరు నెలలు అయిపోయినా కొత్తగా మీ ప్రభుత్వం వచ్చినాక ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఇచ్చిన ముప్పై వేలు అవి కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు తప్ప మీరు వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఒక్క ఉద్యోగం కూడా ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. అంటే విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం. ఇలా ఉద్యోగస్తుల్ని కూడా మోసం చేసినారు, ఉద్యోగస్తులకు అన్యాయం చేసినారు. వాళ్ళ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? మేము రాగానే మూడు డిఏలు ఇస్తామన్నారు. ఏమైనాయి మూడు డిఏలు? మూడు బై నాలుగో డిఏ వచ్చింది. జూలై వస్తే ఐదో డిఏ రాబోతున్నది. నాలుగు డిఏలు ఇలా ఉపాధ్యాయ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. నాలుగు డిఏలు అంటే సంవత్సరానికి ఏడు వేల కోట్ల రూపాయలు ఉపాధ్యాయ ఉద్యోగులకు వచ్చే డబ్బది. ఇవాళ డిఏలు ఇస్తలేరు. ముఖ్యమంత్రి గారు ఆయనే మీటింగ్ పెట్టిండు. మార్చి నెలలో మీటింగ్ పెట్టి రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఎలక్షన్ కోడ్ రాకముందే మీ డిఏలన్నీ ఇస్తాను మాట ఇచ్చి మాట తప్పిండు. మేనిఫెస్టోలో పెట్టి మాట తప్పిండు, ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టి మాట తప్పిండు. ఇవాళ ఉద్యోగస్తులకు నాలుగు డిఏలు ఇవ్వకుండా మొండి చేయి చూపింది కాంగ్రెస్ ప్రభుత్వం.